హాయ్ అండి, good morning. This is your Raji. చూడండి, నేను కిచెన్ ఇలా నైటే మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని ఉంచుకుంటానండి. ఎందుకంటే మన ఫ్యామిలీ మొత్తం హెల్త్ కిచెన్లోనే ఉంటుందని నేను నమ్ముతానండి. అందుకనే నేను నైటే నీట్గా క్లీన్ చేసుకుని ఉంచుకుంటానండి. అంతేకాకుండా ఇలా క్లీన్గా ఉంచుకోవడం వల్ల మనం మార్నింగ్ వెంటనే వంట ప్రిపేర్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఈరోజు మనం లంచ్ బాక్స్ కోసం పుదీనా రైస్ని ప్రిపేర్ చేద్దాం. ఇలా మనం పుదీనా రైస్ కోసం రైస్ తీసుకుంటామండి. రైస్ని బాగా కడిగి కొంచెం పలుకుగా ఉండేలాగా అన్నాన్ని వండుకోవాలి. నేనైతే రైస్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఇలాంటి రైస్ కోసం ఎప్పుడైనా సరే ఫ్రైడ్ రైస్ కావాలన్నా, లేదా పుదీనా రైసు, టమాటా రైస్, ఏదో ఏదైనా రైస్ కావాలి అంటే నేను రైస్ కుక్కర్లోనే రైస్ని ప్రిపేర్ చేస్తానన్నమాట. ఈ రైస్లు అన్నింటికీ కూడా మనం సాల్ట్ని యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. రైస్తో పాటుగా బియ్యం కడిగినప్పుడే మనం ఎసరు పోసే ముందే ఇలా సాల్ట్ని యాడ్ చేస్తామన్నమాట. ఇక్కడ చూడండి, ఈ వాటర్ని కొంచెం వేడి చేసి ఇందులో మిల్ మేకర్ని నేను ఉంచుతున్నాను అనమాట. మిల్ మేకర్ వల్ల యూజ్ ఏంటంటేనండి, ఇందులో ప్రోటీన్ బాగా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవు అన్నమాట. మా పిల్లలు నాన్ వెజ్ తినరు కా తినరు కాబట్టి నేను ఎక్కువ meal maker curries, mushroom curries, అలాగే పన్నీర్ కర్రీస్ చేస్తూ ఉంటాను అన్నమాట ప్రోటీన్ కోసం. ఇవి నానిపోయినాయండి చక్కగా. ఇక్కడ అల్లం టీ కూడా రెడీ అయిపోయిందండి. ఈ గ్యాప్లో నేను కొంచెం టీ తీసుకుని వస్తాను అనమాట. ఓకే, ఇప్పుడు పుదీనా రైస్ కోసం పుదీనా బాగా కడగాలండి. ఎందుకంటే వర్షాకాలంలో ఇసుక బాగా ఉంటుందండి. మనం నీట్గా కడగకపోతే రైస్ అనేది పాడైపోతుందన్నమాట. నీట్గా కడిగి ఇలా తీసుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, వెల్లుల్లి. ఇంకోటండి, మనం ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు కొంచెం వెల్లుల్లి కంటే అల్లం క్వాంటిటీ ఎక్కువ ఉండేలా చూసుకోవాలన్నమాట. అప్పుడు అది టేస్ట్గా ఉంటుంది. అన్నం కూడా రెడీ అయిపోయిందండి. చక్కగా కొంచెం పలుకుగా ఇలా నేను అన్నాన్ని రెడీ చేశాను అనమాట. దీన్ని ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా చల్లారబెట్టి ఉంచాను కదా. వీటిని అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పచ్చిమిర్చి, పుదీనా వీటన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం మనం సాల్ట్ని కూడా యాడ్ చేయాలి. ఎందుకంటే తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసినా సరిగా కలవదనమాట. మనం ఈ పేస్ట్ ఎప్పుడైతే పుదీనా పేస్ట్ రెడీ చేస్తున్నామో అప్పుడే మనం సాల్ట్ని కూడా యాడ్ చేసినట్టయితే సాల్ట్ అంతా సరిగ్గా కలుస్తుందన్నమాట.
ఇలా యాడ్ చేశాను. తర్వాత దీన్ని ఇలా మిక్సీకి చక్కగా మిక్సీలో వేసి నీట్గా పేస్ట్ లాగా చేశాను అనమాట. చూడండి, పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇది పుదీనా రైస్ కోసం మనం రెడీ చేసినటువంటి పుదీనా పేస్ట్ అనమాట. ఇదే ఈ ఫుడ్కి ఇంపార్టెంట్. తర్వాత ఇలా ఆనియన్స్, కరివేపాకుని రెడీ చేసి ఉంచుకున్నాం. ఇప్పుడు కడాయి పెట్టి ఫస్ట్ మనం జీడిపప్పుని ఇలా వేయిస్తామన్నమాట. గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయిస్తాము. తర్వాత దీన్ని తీసి ఇలా పక్కన పెట్టేసుకున్నాము. చక్కగా ఎగిపోయినాయండి జీడిపప్పు. తర్వాత ఆనియన్స్ ఇలా ఆయిల్లో వేస్తున్నాము. ఇలా విసిరిసిరి ఎందుకు వేస్తున్నాను అంటారా? ఫ్రైడ్ రైస్ అంటే కొంచెం అలా విసిరాలి కదా మనం కూడా. తర్వాత బఠానీ యాడ్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయమండి, ఎందుకంటే పుదీనా పేస్ట్లో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ కరివేపాకు మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు ఈ సోయాబీన్స్ ఉంది కదా, అదే మిల్ మేకర్ని, దీన్ని చక్కగా నీళ్ళు లేకుండా గట్టిగా పిండేసి ఇలా ఉంచుకోవాలన్నమాట. దీన్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాం. చూసారు కదా, ఆనియన్స్, కరివేపాకు, బఠానీ, సోయా చంక్స్. ఈ సోయా చంక్స్ కూడా కొంచెం ఏగాల్సి ఉంటుందండి, లేదంటే పచ్చిగా ఉండిపోతాయి. కొంచెం పసుపు యాడ్ చేశాను. ఏగాయి దాదాపుగా సెవెంటీ పర్సెంట్. కొంచెం కారం, ఎందుకంటే ఆల్రెడీ మనం అక్కడ పచ్చిమిర్చిని యాడ్ చేసాం కదా, కారం ఎక్కువగా పట్టదనమాట. ఇప్పుడు ఈ పుదీనా పేస్ట్ను కూడా ఇందులో యాడ్ చేసామన్నమాట. ఈ పుదీనా పేస్ట్ కూడా మనకి పచ్చి వాసన పోయేలాగా చక్కగా ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ మిరియాల పౌడర్ని యాడ్ చేయాలన్నమాట. ఫ్లేవర్ కోసం మిరియాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, చాలా healthy కూడా అండి. ధనియాలు కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఎలాంటి గరం మసాలాని ఇంకా మనం వాడమన్నమాట. చక్కగా ఇప్పుడు అన్నాన్ని యాడ్ చేస్తున్నాము చూడండి. ఇలా అన్నాన్ని యాడ్ చేసి చక్కగా కలుపుకోవాలన్నమాట. ఎప్పుడు రెడ్గా, కారంగా, మసాలా మసాలాలుగా ఉండేటటువంటి ఫ్రైడ్ రైస్ కాకుండా అప్పుడప్పుడు ఇలా హెల్తీగా, గ్రీన్గా ఉండేటటువంటి పుదీనా రైస్ని కూడా మనం ట్రై చేయాలన్నమాట. లాస్ట్న ఇందులో మనం జీడిపప్పును కూడా యాడ్ చేసామండి. రైస్ అంతా ఇలా ఫ్రైడ్ అయిపోయింది. కొంచెం నేను నెయ్యి తీసుకుంటున్నాను, ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుని మనం నీట్గా కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇది ఇప్పుడు లంచ్ బాక్స్లో పెట్టుకోవడానికి రెడీగా ఉందండి. చాలా గుమగుమలాడుతుంది, ప్లస్ టేస్టీగా కూడా ఉంది. నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను. ఇదేమో చిట్టి బాక్స్ అండి, వన్ ఎగ్.
ఇదేమో సాయి బాక్స్ అండి. ఇంకా మా హస్బెండ్ కోసమేమో టమాటా పప్పు, అరటికాయ ఫ్రై అండి. ఆయనకి ఫ్రైడ్ రైస్లు ఇష్టం ఉండవండి. బాయ్.